జీవితంలో ఏదో ఒకటి సాధించాలని అనుకోని వాళ్ళుండరు. కానీ లక్ష్యం చేరుకునే వరకు విశ్రమించకుండా శ్రమించేవారే విజేతలుగా నిలుస్తారు. అదే కసితో పేదరికంతో పోరాడి గెలిచాడు ఆ యువకుడు. ఇది చదవాలని చెప్పేవారు లేకున్నా ఆకలి బాధలు దిగమింగి రేయింబవళ్లు కష్టపడ్డాడు. ప్రతిభే పెట్టుబడిగా పెట్టి సర్కారీ కొలువు ఒడిసిపట్టిన నాగరాజు విజయగాథేంటో చూసేద్దామా?
ఈ యువకుడి మదిలో నిత్యం ఒకటే ధ్యాస, ఎలాగైనా కుటుంబాన్ని పేదరికం నుంచి గట్టెక్కించాలని. అందుకు చదువుని ఆయుధంగా మలుచుకున్నాడు. సరైన వసతులు లేకున్నా, ఆర్థిక పరిస్థితులు సహకరించలేకపోయినా లక్ష్యాన్ని సాధించలేనని నిట్టూరుస్తూ కూర్చోలేదు. పేదరికం నేర్పిన పాఠాలే ప్రేరణగా తీసుకుని పట్టుదలతో కృషి చేశాడు. తండ్రి పనిచేస్తోన్న మున్సిపల్ శాఖలోని ఉద్యోగం సాధించి శభాష్ అనిపించుకుంటున్నాడు. ఈ యువకుడి పేరు నాగరాజు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలంలోని కొండగడప గ్రామానికి చెందిన బుంగ సోమయ్య, ప్రమీల దంపతుల కుమారుడు. తండ్రి సోమయ్య పారిశుధ్య కార్మికుడు. స్థానిక ప్రభుత్వ పాఠశాలలోని హైస్కూల్ వరకు చదువుకున్నాడు నాగరాజు. 10వ తరగతిలో స్కూల్ ఫస్ట్ తెచ్చుకున్న స్తోమత లేక పై చదువులకు వెళ్లలేని పరిస్థితి తలెత్తింది. దీంతో ఇంటికి చేదోడు వాదోడుగా తాను కూలీ పనికి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. అదే సమయంలో మీ అబ్బాయిని మేం చదివిస్తామని ముందుకొచ్చారు స్కూల్ టీచర్లు. తల్లిదండ్రులను ఒప్పించి సూర్యాపేటలోని ఇంటర్ కాలేజీలో చేర్పించారు. వారి నమ్మకం, తల్లిదండ్రుల శ్రమ వృధా పోనీయదలుచుకోలేదు నాగరాజు. చదువుల్లో ముందుంటూ ఎంసెట్లో మంచి ర్యాంకు తెచ్చుకున్నాడు. Hyderabad Anurag group of institution కళాశాలలో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఉస్మానియాలో ఎంటెక్ చదువుతూనే ఉద్యోగ ప్రయత్నాలు చేశాడు.
నేను నా స్కూలింగ్ మొత్తం గవర్నమెంట్ స్కూల్లో చదివాను. మా స్కూల్ వచ్చి జెడ్పిహెచ్ఎస్ పాటిమట్ల. అక్కడ నేను 10th క్లాస్లో ఫస్ట్ రావడం వల్ల నేను చాలా పూర్ అని మా సారు వాళ్ళు గుర్తించి, నువ్వు ఇంటర్ ఇక్కడ చదవకరా, విలేజ్లో చదివితే నువ్వు ఎదగలేవు, నేను వేరే ఎక్కడ చదివిస్తామని నన్ను సూర్యాపేటకు తీసుకెళ్లారండి. అక్కడ కవిత జూనియర్ కాలేజ్ అని ఆ కాలేజీలో నన్ను జాయిన్ చేయించారు. దాని తర్వాత నేను సెల్ఫ్గానే ఎంసెట్ సెల్ఫ్గానే ప్రిపేర్ అయినా. ఎంసెట్ అందులో కూడా మంచి ర్యాంక్ రావడం వల్ల నాకు అనురాగ్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది. దాని తర్వాత ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్న అప్పుడు కూడా సెల్ఫ్గా ఒక 1 ఇయర్ గ్యాప్ వచ్చింది. అప్పటికి 1 ఇయర్ గ్యాప్ వచ్చింది. అయినా ఒక ఫ్రెండ్ సలహాతోటి సెల్ఫ్గా నేను గేట్కు ప్రిపేర్ అయినండి. కేటగిరీ ఉండడం వల్ల నాకు ఉస్మానియాలో సీట్ వచ్చింది. ఉస్మానియాలో స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది. నేను 2 ఇయర్స్ కంప్లీట్ చేద్దాం అనుకున్న టైంలో కోవిడ్ వచ్చింది. అదే టైంలో ఈ AEE notification 2022లో సెప్టెంబర్లో వచ్చిందండి.
ఎంటెక్ రెండో ఏడాది చదివే సమయంలో AEE notification రావడంతో సందిగ్ధంలో పడ్డాడు నాగరాజు. ప్రాజెక్టు పని చేసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగానికి సన్నద్ధం కావడం కష్టమని అనుకున్నాడు. స్నేహితుని సూచనతో పూర్తి స్థాయిలో ఉద్యోగ సాధనపైనే దృష్టి పెట్టాడు. కాలేజీలో ఉన్న లైబ్రరీ, ఆన్లైన్ కోర్సుల సాయంతోనే పరీక్షకు సన్నద్ధమయ్యాడు.
ప్రాజెక్ట్ ఎప్పుడైనా చేయొచ్చు, ఏడబ్ల్యూకి ప్రిపేర్ కావాలని నా ఫ్రెండ్స్ సలహాతోటి నేను ఏడబ్ల్యూకి కూర్చుందామనేసి అనుకున్నాను. ఆన్లైన్లో బెస్ట్ ఉన్నాయని నేను ఆన్లైన్ కోచింగ్ తీసుకొని జిఎస్కి, టెక్నికల్కి రెండింటికి ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటూ క్లాసులు వినుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. జిఎస్కి అయితే ఒక స్టాండర్డ్ బుక్స్ తీసుకొని చదువుకుంటూ అండర్లైన్ చేసుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. 8కు మా లైబ్రరీలో న్యూస్ పేపర్ వస్తుంది. డైలీ కరెంట్ అఫైర్స్ న్యూస్ పేపర్లో కవర్ చేసేటోడిని. మళ్ళీ మంత్లీ మంత్లీ మన మ్యాగజైన్స్ ఉంటాయి కాబట్టి వాటిలో నేను మళ్ళీ ఏమైనా మిస్ అయితే అందులో నుంచి చూసి చదువుకొని ఆ నోట్స్లో మళ్ళీ పాయింట్స్ రాసుకునేవాడిని. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి ఇదంతా ఈరోజు ఏం చదివినాం అనేది రివిజన్ చేసుకొని మళ్ళీ నైట్ అయ్యేసరికి ఒక టెస్ట్ సిరీస్ అన్న ఏదన్నా ఒక చిన్న క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ ముందు డైలీ ఇదే నా రొటీన్ అన్నట్టుగా ఒక షెడ్యూల్ వేసుకొని ప్రిపేర్ అయినా. ఈ టైం టేబుల్ వేసుకొని నేను మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ నైట్ 10 వరకు చదవడం వల్ల నాకు ఈ గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
టీఎస్పీఎస్సీ జనరల్ ర్యాంకు లిస్టులో 794వ ర్యాంకుతో మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ శాఖలో సహాయక కార్యనిర్వాహక ఇంజనీర్గా ఎంపికయ్యాడు నాగరాజు. తండ్రి పనిచేసే శాఖలోనే ఉన్నత స్థాయి అధికారిగా ఎంపిక కావడంతో తన ఆనందానికి అవధుల్లేవు. ఇంటిల్లిపాది కాయకష్టం చేసి ఈ స్థాయికి తెచ్చారని చెబుతున్నాడు.
మా నాన్న గత 20 సంవత్సరాల నుండి మున్సిపాలిటీలో సఫాయి పనిచేస్తున్నాడు. అంతకుముందు 10 సంవత్సరాలు గ్రామ పంచాయతీ ఉండే మా ఊరు. అప్పుడు జీతం వచ్చినా రాకపోయినా అందులోనే పని చేసుకుంటూ మమ్మల్ని చదివించాడు. నేను చదువుకుంటున్నా అని మా అమ్మ తిండికి గిట లోటు ఉండొద్దు, మా కొడుక్కి హైదరాబాద్లో ఫుడ్ పడదు అని మా నాన్నని కూడా వదిలేసి నా కోసం అంత దూరం వచ్చి ఇళ్ళల్లో పని చేసుకుంటూ బట్టలు ఒత్తుకుంటూ ఒక పూట కూడా మా కొడుకు ఉపవాసం ఉండొద్దని చాలా రాత్రి బోలు కష్టపడేది. అదే కష్టాన్ని దిగమింగుకుంటూ కూడా నేను రాత్రి అనక పగలనక చాలా చదువుకునేటోడిని.
దేవుడు మనల్ని ఎప్పటికైనా పేదరికం నుంచి విముక్తి పరుస్తాడని కష్టపడి ఈ ఏడబ్ల్యూని నేను సాధించానండి. మా అన్నయ్య ముందు లేకపోయి ఉంటే మేము ఈ పొజిషన్లో ఉండకపోతుండే, ఇంత చదువు చదవకపోతుండే. ఒక చిన్న జాబ్ చేసుకుంటూ మా తమ్ముడిని ఎలాగైనా చదివించాలి, మా తమ్ముడు చదువుకుంటాడు అని ఇంజనీరింగ్లో జాయిన్ చేయించి, తర్వాత ఉస్మానియాలో జాయిన్ చేయించి, నువ్వు చదువుకో, నువ్వు పని చేయకు, పనికి పోతే డబ్బులు అలవాటు పడి నువ్వు చదవవు, మన పేదోళ్ళమైనా పర్వాలేదు, నువ్వు ఆలోచించొద్దన్నా అని మా అన్న అన్నట్టు. ఓకే, నేను చిన్నప్పుడు నా దారి మళ్లించిన నా గురువుల్ని కూడా నేను ఎన్నడూ మర్చిపోలేను. వాళ్ళే లేకపోతే నేను ఇంత పై చదువులకు అసలు అడుగు పెట్టేటోనే కాదు. ప్రజెంట్ అయితే మా అమ్మ నాన్న చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు.
సరైన ప్రణాళికతో చదవాలే కాని ఎంత పోటీ ఉన్నా ప్రభుత్వ ఉద్యోగం సాధించడం సులువేనని అంటున్నాడు నాగరాజు. భవిష్యత్తులో చీఫ్ ఇంజనీర్ కావాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు.
హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ ఉంటే గవర్నమెంట్ జాబ్ను సాధించడం చాలా ఈజీ. ఈ రోజుల్లో గవర్నమెంట్ చాలా కాంపిటీషన్ ఉందని అనుకుంటున్నాం, కానీ కరెక్ట్గా కష్టపడితే స్మార్ట్ వర్క్ తోటి హార్డ్ వర్క్ తోటి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం గవర్నమెంట్ సాధించడం చాలా అంటే చాలా ఈజీ. ప్రజెంట్ అయితే నేను ఎంటెక్ ఫైనల్ ఇయర్లో ప్రాజెక్ట్ ఒకటి పెండింగ్ ఉంది. ఇంకొక వారం రోజులలో నాకు జాయినింగ్ ఆర్డర్స్ వస్తాయి. నేను జాయిన్ అయిన తర్వాత పర్మిషన్స్ తోటి నాకు ప్రాజెక్ట్ ఒకటే కాబట్టి ప్రాజెక్ట్ ఎంటెక్ కంప్లీట్ చేసుకొని తర్వాత భవిష్యత్తులో నేను చీఫ్ ఇంజనీర్గా కనబడాలి కాబట్టి నేను దానికోసం ఐఏఎస్ అనేది క్రాక్ చేయాలనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఎప్పటికైనా దానికి నేను ఐఏఎస్ కోసం ప్రిపేర్ అవుతూ దాన్ని ఎలాగైనా క్రాక్ చేస్తాను. అదే నా లక్ష్యం.
సోమయ్య కొడుక్కి సర్కారు నౌకరీ వచ్చిందని ఊళ్ళో వాళ్ళంటుంటే మనసు ఉప్పొంగిపోతుందని అంటున్నాడు నాగరాజు తండ్రి. కష్టపడి చదివించినందుకు నమ్మకాన్ని నిలబెట్టాడని సంతోషంగా చెబుతున్నాడు.
ఈ మున్సిపాలిటీ పని చేసినాం సార్, కష్టపడి చదివించిన కొడుకు చదివించినాం. గవర్నమెంట్ డ్యూటీ వచ్చింది. నాకు మంచి నాకు సంతోషం అనిపిస్తుంది సార్. నాకు మేము హైదరాబాద్ ఇళ్ళ పని చేసుకుంటా, నా కొడుకు అన్నం వండి పెట్టుకుంటా, రాత్రి పగలు కష్టపడుకుంటా ఆయన ఉన్నది. నన్ను ఇక్కడ ఒక్కని ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఈ పని చేసుకుంటా, అక్కడ ఆ పని చేసుకుంటా నా పిల్లలు చదివించుకుంటున్నాను సార్. ఊళ్ళో కూడా జనం స్వామి మంచి కష్టపడు కొడుకులు చదివించిండ్రు, గవర్నమెంట్ డ్యూటీ వచ్చిందని చెప్పి జనం కూడా సరే అంటారు సార్.
కష్టాలు కన్నీళ్లు నాకే ఉన్నాయని పరిస్థితులను నిందిస్తూ కూర్చోలేదు నాగరాజు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలనే తదేక దీక్షతో చదివి లక్ష్యాన్ని చేరాడు. భవిష్యత్తులో ఐఏఎస్లో ర్యాంకు సాధించాలనేదే ధ్యేయమని అంటున్నాడు.